అందరికీ నమస్కారం. European film festival twenty ninth European film festival జరుగుతున్నా కూడా హైదరాబాద్ ఫిలిం క్లబ్ తరపున సారథి స్టూడియో సౌజన్యంతో ఇది ఆరవది అనుకుంటా, ఆరవ film festival. So Hyderabad film క్లబ్కి ఇండస్ట్రీ అంతా సపోర్ట్ చేయాల్సింది ఒక సారథి స్టూడియో నుంచే అంత ఎంకరేజ్మెంట్ జరగటం వల్ల ఇంకా ఇప్పుడు హైదరాబాద్ ఫిలిం క్లబ్ యొక్క యాక్టివిటీకి ముందంగా ముందు సారథి స్టూడియోస్ రావు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సినిమా అనేది ఒక మూమెంట్, ఆ మూమెంట్ని ఎగ్జిస్టెన్స్లో ఉంచేవే ఫిలిం క్లబ్స్. ఆ ఫిలిం క్లబ్స్కి ఇలాంటి వాళ్ళ ప్రోత్సాహం లేకపోతే సినిమా అనే ఒక లాంగ్వేజ్ ఏదైతే ఎందుకైతే స్టార్ట్ అయిందో ఆ సినిమా అనేది కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఆర్టిస్టిక్ వాల్యూస్తో వచ్చే సినిమాలు కనుమరుగైపోతాయి. ఇప్పటికే మెయిన్ స్ట్రీమ్ అనే సినిమా కమర్షియల్తో కూడుకున్నది, బిజినెస్తో కూడుకున్నది, ఆర్టిస్టిక్ వాల్యూస్ అంతంత మాత్రంగా ఉన్న దీంట్లో ఇలాంటి ఫిలిం క్లబ్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ప్రపంచ సినిమాని, వాళ్ళ భావోద్వేగాల్ని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ఆచారాల్ని మనం ఇక్కడ మనం సినీ గోయర్స్గా, సినిమా లవర్స్గా మనం చూడగలుగుతున్నాం. So Hyderabad film club golden jubilee year ఇది. సో దానికి కూడా నలభై యాభై ఏళ్ళుగా ప్రకాష్ రెడ్డి గారి కృషి ఈ సినిమా ఫిలిం క్లబ్కి అంకితమైన లైఫ్ అయింది. సో ఆయన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈసారి మా T F D A Telugu film director association మేము కమిటీగా వచ్చిన తర్వాత, ప్రెసిడెంట్గా నేను వచ్చిన తర్వాత మా కమిటీ అందరూ కూడా దీన్ని చర్చించి ఈ యూరోపియన్ ఫిలిం ఫెస్టివల్కి మనం తోడ్పాటు అందించాలని మేము నిర్ణయించుకున్నాం. దాంట్లో భాగంగా ఈ ఫిలిం ఫెస్టివల్ ఈ పది రోజులు జరిగే దీనికి స్నాక్స్ మొత్తం అక్కడ మేము సప్లై చేయాలనుకున్నాం. సో అవకాశాన్ని మాకు ఇచ్చిన హైదరాబాద్ ఫిలిం క్లబ్కి అలాగే సారథి స్టూడియోస్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ ఫెస్టివల్ని సినిమా గోయర్స్ అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేసి next time European film festival జరిగే టైంకి film industry అంతా అలాగే ఫిలిం జర్నలిస్టులు కొంచెం పూనుకుని, ఎందుకంటే వాళ్ళు సెన్సిబుల్గా ఉంటారు, వాళ్ళ తోడ్పాటు కూడా దీనికి అందించి మరింత గ్రాండ్గా ఈ సినిమా అనే మూమెంట్ని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా మంచి సినిమాలు, ప్రపంచాన్ని అర్థం చేసుకుని ప్రపంచంలో వస్తున్న సినిమా ఈసారి నెక్స్ట్ ఇయర్ జరిగే యూరోపియన్ ఫిలిం ఫెస్టివల్కి ఇండస్ట్రీ మొత్తం సపోర్ట్ చేసి ఇంకా ప్రసాద్ ల్యాబ్ మించిన పెద్ద వేదికలో ఈ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అప్పుడు ఇంకా మా అసోసియేషన్ తరపున ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలకి హైదరాబాద్ క్లబ్తో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. సో దీనికి స్పాన్సర్ చేస్తున్న ఐసిఐసిఐ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎలాంటి కార్యక్రమాలకి అన్కండిషనల్గా సపోర్ట్ చేయాలి. చాలా ట్రై చేశారు, చాలా చేశారు, చూడాలి వాళ్ళ హెల్ప్ ఎంతవరకు ఉంటుందో. సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కొంచెం యాక్టివ్గా లేదు ఇక్కడ, యాక్టివ్గా ఉండాలి. సో ఎవరు పిలిస్తే వెళ్ళాలో, ఎవరు పిలిస్తే వెళ్ళకూడదో, ఏ సంస్థలకి హెల్ప్ చేయాలో ఇంకా వాళ్ళకి అవగాహన రావట్లేదు. ఆ అవగాహన వాళ్ళకి రావాలని, నిజమైన సినిమా మూమెంట్కి, నిజమైన సినిమా కార్యక్రమాలకి వాళ్ళ నుంచి సహకారం అందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మరి హైదరాబాద్ ఫిల్మ్ క్లబ్ గతంలో ఎన్నో ఫిలిం ఫెస్టివల్ చేసింది. దానికి సారథి స్టూడియో వారు రావు గారు ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మేము గతంలో రెండు ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ కండక్ట్ చేసాం. మూడోది చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. అది కాకుండా ఇక్కడ సారథి స్టూడియోలోనే చాలా ఫిలిం ఫెస్టివల్స్ చేశాము. దానికి మాకు రావు గారు ఎంతో సపోర్ట్ ఇచ్చి ఇవన్నీ చేశారు. నిజంగా ఇప్పుడు సినిమా అనేది ప్రపంచం అంతా ఒకటే. ఇప్పుడు కులాలు ఎన్నో ఉన్నాయి, జాతులు ఎన్నో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సినిమా అనే దానికి ఏమీ లేదు, ప్రపంచం అంతా సినిమా అంటే ఒకటే. ఇప్పుడు యూరోపియన్ వాళ్ళు అక్కడ ఫిలిం ఫెస్టివల్ చేసుకుంటున్నారు అంటే ట్వంటీ నైన్త్ ఫిలిం ఫెస్టివల్ దాన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ చేసుకుంటున్నాం మనం అండి. హైదరాబాద్ ఫిలిం క్లబ్ వాళ్ళు సిక్స్త్ ఫెస్టివల్గా దీన్ని జరుపుతున్నారండి. దీన్ని అంటే సినిమాకి తేడా లేదండి. యాక్చువల్గా టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే చేయడం వల్ల బెనిఫిట్స్ ఇందాక శంకర్ గారు చెప్పారు. నిజంగా వాళ్ళ యొక్క కట్టుబాట్లు ఏమిటి, వాళ్ళ సాంప్రదాయాలు ఏమిటి, వాళ్ళు ఎలా ఉంటారు, మనుషుల బిహేవియర్సు, వాళ్ళ ఎఫెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది ప్రపంచం అంతటికీ తెలుస్తుందండి. ఒక దేశం యొక్క విశ విశేషాలన్నీ కూడా ఈ ఫిల్మ్ ఫెస్టివల్స్ వల్ల నిజంగా. మరి ఇందాక శంకర్ గారు చెప్పినట్టుగా film industry to be frank film ఫెస్టివల్కి సపోర్ట్ చేయాలి. కానీ ఎందుకో ఇండస్ట్రీ ముందుకు రావట్లేదు. ఇదే కాదు, సినిమానే నెగ్లెక్ట్ చేసింది రెండు రాష్ట్రాలు కూడా. ఇప్పుడు ప్రస్తుతం పెద్ద సపోర్టింగ్గా ఉండట్లేదు రెండు రాష్ట్రాలు కూడా. మరి నేను గతంలో చూశాను, ప్రభుత్వాలు ఎంత సపోర్ట్ చేసి అంటే ఫిలిం ఫెస్టివల్స్ని అత్యద్భుతం అసలు అండి. రామారావు గారు వచ్చిన తర్వాత చేసిన ఫిలిం ఫెస్టివల్ అసలు ఇప్పటికీ మర్చిపోలేమండి హైదరాబాద్లో. దాని తర్వాత మాకు హైదరాబాద్ ఫిలిం క్లబ్ ఒకటే ఆధారం అయింది ఫిలిం ఫెస్టివల్స్కి. సో that డెఫినెట్గా film industry తరఫున అందరూ సపోర్ట్ చేయాలండి. ఈరోజు యూరోపియన్ ఫిలిం ఫెస్టివల్ చేస్తున్నాం అనగానే ఇప్పుడు శంకర్ గారు ఏమన్నారు, మాకు స్పాన్సర్ చేయడానికి, స్నాక్స్ స్పాన్సర్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చారన్నారు. కాదు, వారికి అవకాశం ఇవ్వడం కాదు, హైదరాబాద్ ఫిలిం క్లబ్ వాళ్ళు మాకుకి వాళ్ళు సపోర్ట్ చేయడం గ్రేట్. నిజంగా మీకు thanks మేం చెప్పాలి సార్ శంకర్ గారు. అంటే నేను మీ డైరెక్టర్స్ అసోసియేషన్ మెంబర్నే అయినప్పటికీ కూడా ప్రస్తుతం హైదరాబాద్ ఫిలిం క్లబ్ తరపున మాట్లాడుతున్నాను కాబట్టి వారి తరపున మీకు thanks చెప్తున్నామండి. మేము నిజంగా ముందుకు రావడం, మీరు చేయడం, గతంలో ఎవరో మాకు ఇలాగ సపోర్ట్ చేయలేదు హైదరాబాద్ ఫిలిం క్లబ్కి. చేసిన అంతంత మాత్రంగా చేశారు తప్పించి మనస్ఫూర్తిగా చేసిన వాళ్ళు కనపడలేదండి మాకు మా డైరెక్టర్స్ అసోసియేషన్లో. ఏది ఏమైనా మరి ఐసిఐసిఐ బ్యాంకు వారు, అలాగే మరి రావు గారు మిత్రులు కొంతమంది ఉన్నారండి, వారు ముందుకు వచ్చి ఈరోజు చేస్తున్నారు దీన్ని, ఇదంతా కూడా వీళ్ళకి సపోర్టింగ్ గాను. సో ప్రతి ఒక్కరూ ఆరు నుంచి పన్నెండు పదిహేను వరకు మిస్ అవ్వకుండా ప్రసాద్ ల్యాబ్లో ఆ షెడ్యూల్ ప్రకారం మీరు చూడగలిగితే మంచి సినిమాలు మీరు చూసిన తృప్తి మీకు ఏర్పడుతుంది. సినీ ప్రేమికులందరూ నిజంగా రావాలి. అందుకనే ఓపెన్ టు ఆల్ అని మన వాళ్ళు పెట్టారు. ఈ ట్రిప్ డెలిగేట్ పాసులు కానీ అవి కానీ ఇవి కానీ ఏమీ లేకుండాను. సో దీన్ని వచ్చి మీరందరూ కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రెస్ ఎప్పుడూ కూడా సపోర్టింగ్గా ఉంది హైదరాబాద్ ఫిలిం క్లబ్ వారికి, నేను చూస్తున్నాను గతం నుంచి కూడానండి. వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much అండి.
అందరికీ నమస్కారం అండి. European union film festival ఇక్కడ జరగడం చాలా ఆనందకరం. పెద్దలు రావు గారు అలాగే ప్రకాష్ రెడ్డి గారు పూనుకొని గత ఆరేళ్లుగా వాళ్ళు చేస్తున్న కృషికి ధన్యవాదాలు సార్. ప్రపంచ సినిమాని మన ముంగిటికి తీసుకొస్తున్నారు. తెలుగు సినిమా ప్రపంచం అంతా యాత్ర చేస్తుంది, అది మనం గర్వపడాల్సిన విషయం. పుష్ప టూ ప్రపంచాన్నే ఒక ఒక ఊపు ఊపుతూ మీకు అందరికీ తెలుసు, అలాంటి ప్రపంచ సినిమాని మన ముందుకు తీసుకొచ్చారు. సో ఈ యూరోపియన్ ఫిల్మ్ ఫెస్టివల్ని అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.
Hyderabad film club twenty ninth international union film festival జరుగుతోంది. హైదరాబాద్ ఫిల్మ్ క్లబ్ దీనికి ఆరోసారి ఇక్కడ జరుగుతోంది హైదరాబాద్లో. ఈ ప్రోగ్రామ్కి అందరూ ఇచ్చేవలసిందిగా కోరుతున్నాను. ఎస్పెషల్లీ ప్రెస్ వారు మంచిగా కవర్ చేస్తే ఈ అవకాశం హైదరాబాద్లో ఉన్న అందరికీ కలుగుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Film club పెట్టి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పెట్టాము. ఇప్పుడు ఫిఫ్టీ ఎయిత్ ఇయర్. ఈ సంవత్సరం మేము గోల్డెన్ జూబ్లీ చేసుకోబోతున్నాం. అది కాకుండా ఏ వరల్డ్లో ఉన్న అన్ని కంట్రీస్ ఫెస్టివల్స్ చేసామండి మేము ఇక్కడ సారథి స్టూడియోలో. ఇది ఇది ఆరో ఫెస్టివల్, యూరోపియన్ ఏడో ఫెస్టివల్ ఇది. ఆరు వాళ్ళు మాకు ఇది ఇచ్చారు, అవకాశం ఇచ్చారు వాళ్ళు. నార్మల్గా ఎవరికి ఇవ్వలేదు. ఈ ఫెస్టివల్ ఇప్పుడు ఢిల్లీ, కలకత్తా, హైదరాబాద్ మాత్రమే జరుగుతున్నది, ఇంకెక్కడా జరగట్లేదు ఇది. సో రేపు ఆరో తారీఖు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇనాగరల్ ఫంక్షన్ ఉంటుంది. మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అలాగే పొన్నం రవి పొన్నం ప్రభాకర్ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అలాగే Jayesh Ranjan I A S, S Harish information commissioner, Ramesh Prasad గారు, ఇక్కడ Alliance Francaise Hyderabad director madam Maud మిక్వియాన్, అలాగే కళ్యాణ్ గారు, వీరశంకర్ గారు, వీళ్ళందరూ ఉంటారు. కనుక ఈ ఫెస్టివల్ ప్రతిరోజు ఫస్ట్ డే మట్టుకు ఒకటే ఫిలిం ఉంటుంది. తర్వాత సాటర్డే సండే మూడు మూడు ఫిలిమ్స్ ఉంటాయి. తర్వాత నుంచి మళ్ళీ మండే టు ఫ్రైడే టూ ఫిలిమ్సే ఉంటాయి. తర్వాత మళ్ళీ Saturday Sunday three three films, మొత్తం ఇరవై నాలుగు ఫిలిమ్స్, ఇరవై నాలుగు యూరోప్ కంట్రీస్ ఫిలిమ్స్, ఒక్కొక్క కంట్రీ నుంచి ఒక్కొక్క ఫిలిం, ఇరవై నాలుగు కంట్రీస్ ఉంటాయి మొత్తం. ఇది కాకుండా మేము గోల్డెన్ జూబ్లీ కొంచెం గ్రాండ్గా చేద్దామని అనుకుంటున్నాము.